అధికారులను నమ్ముకుంటే అధికార పార్టీ కొంప మునిగినట్లేనా? వివిధ పథకాలు, అభివృద్ధి పనులతో రావాల్సిన పేరు ఆఫీసర్ల నిర్వాకంతో తుడిచిపెట్టుకుపోతోందా? అందుకే ఏపీ సీఎం అన్నీ తానే నడిపించాల్సి వస్తోందా? ఇంతకీ అధికారుల పనితీరుపై టీడీపీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది?
ఎన్నికలు దగ్గర పడుతున్నాయని ఏపీ CM chandrababu పదే పదే చెప్తున్నారు. టీడీపీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడంతో పాటు ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఉద్యోగులతో పాటు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు కూడా ప్రభుత్వ ప్రాధాన్యాలని సందర్భం వచ్చినప్పుడల్లా విడమరిచి చెబుతూనే వస్తున్నారు. అయితే ప్రభుత్వాధినేత ఎన్ని చెప్పినా అధికారులు మాత్రం తమకు తోచిందే చేస్తున్నారు. ఇటీవల ఒకటి రెండు సందర్భాల్లో చంద్రబాబు చేసిన ప్రకటనలకు విరుద్ధంగా ఆయా శాఖల అధికారులు వ్యవహరించడం అటు ప్రభుత్వంలో ఇటు పార్టీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సోలార్ పవర్ ప్లాంట్ ని పెద్ద ఎత్తున నెలకొల్పడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి ధర రోజు రోజుకి తగ్గుతోందని, వచ్చే ఏడాది నాటికి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రకటించారు సీఎం. అయితే దీనికి విరుద్ధంగా విద్యుత్ ఛార్జీలని ఐదు శాతం మేర పెంచుతామని సీనియర్ ఐఏఎస్ అధికారి అజయ్ జైన్ ప్రకటించారు. ఇది పార్టీ వర్గాల్లో చర్చనీయాంశం అవుతోంది. పార్టీకి వస్తున్న మైలేజీని అధికారులు డ్యామేజ్ చేస్తున్నారంటూ తమ్ముళ్లు మండిపడుతున్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గే అవకాశం ఉందని ముఖ్యమంత్రి సంకేతాలు ఇస్తే ఉన్నతాధికారి దానికి విరుద్ధమైన ప్రకటన ఎలా చేస్తారు అన్నది తమ్ముళ్ల ప్రశ్న. ఉద్యోగుల విషయంలో కఠినంగా వ్యవహరించడమే కరెక్ట్ అని పార్టీ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. గత రెండు కేబినెట్ భేటీల్లో అధికారుల పనితీరుపై CM chandrababu ఫైర్ అయ్యారు. సీసీ కెమెరాల విషయంలో హోంశాఖ కార్యదర్శి అనురాధ, మన్యంలో గిరిజనులకు ఆరోగ్య అవగాహన కల్పించే విషయంలో అశ్రద్ధ వహించారంటూ వైద్య ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి పూనం మాలకొండయ్యపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సీఎం ఆగ్రహంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో మిగతా ప్రాంతాల్లో ఈ విష జ్వరాల ప్రభావం లేదంటున్నాయి పార్టీ వర్గాలు. అధికారుల స్థాయిలో చేయాల్సిన పనుల విషయంలో కూడా ముఖ్యమంత్రికి స్పష్టత ఉండడంతో చాలా విషయాల్లో నష్ట నివారణ సాధ్యమవుతుందనే చర్చ జరుగుతోంది. అందుకే అధికారులను ఏమాత్రం ఉపేక్షించాల్సిన అవసరం లేదనే భావన పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. అధికారుల పనితీరుపై అపనమ్మకంతోనే అన్ని పనుల్ని ఏపీ సీఎం తానే చూసుకుంటున్నారన్న చర్చ కూడా పార్టీ వర్గాల్లో జరుగుతోంది. ఈ క్రమంలో తాజాగా కియా మోటార్స్ సంస్థకు భూమిని అప్పగించే అంశంపై చంద్రబాబు సుమారు గంటన్నర రెండు గంటల పాటు సమీక్షించిన విషయాన్ని నేతలు గుర్తు చేసుకుంటున్నారు. పెట్టుబడుల కోసం ఓవైపు తిరుగుతూ ఎంఓయూలు కుదుర్చుకుంటూనే మరోవైపు ఆయా సంస్థలకు ఇవ్వాల్సిన అనుమతులు, భూమి అప్పగింత విషయంలోనూ అదే స్థాయిలో చంద్రబాబు శ్రద్ధ పెట్టడానికి కారణం అధికారులకి వదిలేస్తే అసలుకే మోసం వస్తుందనే అనుమానం అంటున్నారు. గతంలో హీరో సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందం ఆ తర్వాత జరిగిన పరిణామాలతో చంద్రబాబు ముఖ్యమైన ప్రాజెక్టుల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.
హీరో సంస్థ తన కార్యకలాపాలు ఏపీలో ప్రారంభించడానికి ముందుకొచ్చిన భూ కేటాయింపు విషయంలో అధికారులు చేసిన నిర్లక్ష్యం ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చింది. తర్వాత కియా మోటార్ల కంపెనీ రాష్ట్రానికి తీసుకురావడానికి ఎంతో ప్రయాసపడాల్సి వచ్చింది. పక్క రాష్ట్రాల నుంచి విపరీతమైన పోటీని తట్టుకుని మరీ రాష్ట్రానికి ఆ కియా కంపెనీని తేవడంలో బాబు సక్సెస్ అయ్యారు. ఇలా కష్టపడి తెచ్చిన కియా ప్రాజెక్టును అధికారుల చేతిలో పెట్టి వదిలేస్తే వారేం చేస్తారోననే ఆందోళనతో ప్రాజెక్టు కార్యకలాపాలు మొదలయ్యేదాకా తానే దగ్గరుండి చూసుకోవాలనుకుంటున్నారట బాబు. అధికారులు సమర్థంగా విధులు నిర్వహించినప్పుడు వారి వ్యవహార శైలి ప్రభుత్వాన్ని, చంద్రబాబుని ఇబ్బంది పెడుతున్నప్పుడు అధికారుల విషయంలో ఉపేక్షించాల్సిన పనిలేదని పార్టీ వర్గాల సూచన.